ఒక చిన్న నినాదం, పంచ్ లైన్ ఎంతగా కదిలిస్తుందో, ప్రజల్లో ఎంతటి భావోద్వేగాలు రేకెత్తిస్తుందో మనకు తెలుసు. జై జవాన్ జై కిసాన్ అన్న నినాదం వినగానే మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి కళ్ల ముందు కదలాడుతారు. అదేవిధంగా you can win అనగానే మనకి అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా గుర్తుకు వస్తాడు. అబ్ కీ బార్ మోడీ సర్కార్ అన్న నినాదాన్ని వినగానే మనకి ప్రధాని మోడీ ఎలా గెలిచారు, ఏ విధంగా విజయాలు సాధించారు అనేటటువంటి దానికి ప్రతిస్పందనగా స్ఫూర్తిగా కనిపిస్తుంది. అటువంటి ప్రచారాలని రూపొందించినటువంటి వ్యూహకర్త, నినాదాల సంధాత పీయూష్ పాండే మరణించారు. ఆయన తన ప్రకటనలో పాశ్చాత్య ధోరణులను పక్కన పెట్టి భారతీయ భాషల్లోని భావోద్వేగాన్ని చేర్చడం ద్వారా కొత్త ఒరవడిని సృష్టించారు. అన్ని భాషల సంస్కృతులను మేళవిస్తూ దేశం మొత్తాన్ని ఉర్రూతొలగించిన మిలేసుర్ మేరా తుమారా పాటను ఆయనే రాశారు. అదేవిధంగా పల్స్ పోలియో ప్రచారానికి దో బూంద్ జిందగీకి నినాదం ఆయన రూపకల్పనే. క్యాడ్బరీ డైరీ మిల్క్ చాక్లెట్ కోసం కుచ్ ఖాస్ హై అనేటటువంటి నినాదం కూడా ఆయన కలం నుంచి వెలువడింది. ఫెవికాల్ కోసం ఫెవికాల్ కా మజ్బూత్ జోడ్ హై టూటేగా నహి పంచ్ లైన్ తో ఆయన రూపొందించినటువంటి ప్రకటనలు కార్పొరేట్ కంపెనీలకు వేల కోట్ల రూపాయల వ్యాపారాన్ని సృష్టించాయి. ఆయన నినాదాలన్నీ కూడా దాదాపు సూపర్ డూపర్ హిట్ అవ్వడము, ఇంటింటా జనం గొంతులో పలకడం అనేటటువంటిది పీయూష్ పాండే ప్రత్యేకతగా మనం చెప్పాల్సి ఉంటుంది. పీయూష్ పాండే పద్మశ్రీ అవార్డు గ్రహీత. రాజస్థాన్ తరపున రంజీ క్రికెట్ కూడా ఆయన ఆడారు.